లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అన్నా, మేము కుబేరులంతటి వారము అవ్వాలి అన్నా మీరు శుక్రవారం రోజు నవరాత్రుల సమయంలో కానీ లేక ఏ సందర్భం వచ్చినా ఇలా కానీ చేశారంటే చాలు. పూజా స్టోర్స్లో మనకు పచ్చ కుంకుమ, కుబేరుడికి ఇష్టమైన కుబేర కుంకుమ దొరుకుతూ ఉంటుంది. ఈ కుబేర కుంకుమను ఇంటికి తెచ్చుకొని మీరు ఒక బౌల్లో పోసుకొని, అందరి ఇంట్లల్లో కుబేరుడు ఉంటాడు. కుబేరుడి విగ్రహం కానీ ఫోటో కానీ ఉంటే ఆ విగ్రహం ముందు పెట్టండి. ఇలా పెట్టిన కుబేరు కుంకుమకు పూజ చేసి మీ మనసులో ఉన్న సమస్యలను చెప్పుకొని ప్రతిరోజు కూడా ఈ పచ్చ కుంకుమని హృదయంలో లక్ష్మీదేవి విష్ణుమూర్తి కొలువై ఉన్న మన హృదయం దగ్గర ఈ కుంకుమ పెట్టుకోవడం వల్ల అష్టైశ్వర్యాలు కలిగి కుబేరులంతటి వారు ఖచ్చితంగా అవుతారు.